హాయ్ అండి, ఈరోజు మనం హోమ్ మేడ్ cake చేస్తున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు మైదా పిండి, షుగర్, ఎయిట్ ఎగ్స్, ఒక గ్లాస్ ఘీ. దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? వచ్చేసేయండి వీడియోలోకి. కేక్ ప్రిపరేషన్స్ చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో మైదా పిండి, చక్కెర, కోడిగుడ్లు ఎనిమిది, ఒక గ్లాస్ నెయ్యి వేసి బాగా కలపాలి. ఏ గ్లాస్తో అయితే పిండి తీసుకున్నామో అదే క్వాంటిటీతోనే కోడిగుడ్లు, నెయ్యి, షుగర్ తీసుకోవాలండి. ఇవన్నీ ఒక బౌల్లో వేసి బాగా మిక్స్ చేయాలి. షుగర్ మొత్తం కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. అది బాగా కరిగిన తర్వాత బాగా మిక్స్ చేసి ఇప్పుడు కేక్ బౌల్ తీసుకొని అందులో గీ అప్లై చేసి దీన్ని మనం ఈ పిండి అందులో వేసేసుకొని స్టవ్ మీద పెట్టి ఒక థర్టీ మినిట్స్లో ఫ్లేమ్లోనే మనం ఉడికించాలండి. అలా ఉడికిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి. మన దగ్గర నైఫ్ ఉంటుంది కదా, ఒకసారి గుచ్చితే పిండి అతుక్కుంటే కనుక అది ఇంకా ఉడకలేదన్నట్లు, పిండి దానికి ముట్టుకోకపోతే ఉడికినట్లు. అది చెక్ చేసుకొని ఈ వీడియోలో చూపించిన విధంగా మీరు ఒకసారి ట్రై చేసి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. ఈ కేక్ బౌల్ హోమ్ మేడ్ కాబట్టి ఇది సపరేట్గా దొరుకుతాయండి బయట మనకి షాప్స్లో. ఇది ముందుగా కింద వచ్చి మనకు సపరేట్ పార్ట్ వస్తుంది. అందులో ఇసుక వేసుకొని అది ప్రీ హీట్ చేసుకోవాలి. తర్వాత దానిపైన మనం ఒక బౌల్ పెట్టి అందులో పిండి వేస్తాము. అది ఈ వీడియోలో చూపించిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కేక్ మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you all.
నా వీడియోస్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.